ఆధ్యాత్మికంగా మనల్ని నడిపించగలిగేదన్నమాట ధ్యానం. ధ్యానానికి చాలా బలమైనటువంటి శక్తి ఉంది. సైన్స్ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ధ్యానం అంట ఒక మనిషికి అది ఎలా ఔషధంగా పనిచేస్తుందట. మనిషిలో కొన్ని విధాల స్ట్రెస్ ఉంటుంది, ఒత్తిడి, ఎక్కువగా ఒత్తిడికి లోనవుతూ ఉంటాడు. పని విషయమై, ఆర్థిక విషయమై, ఆరోగ్య విషయమై, ఇలాంటి ఎన్నో ఒత్తిళ్ళు ఉంటాయి మనిషికి. ఈ వ్యక్తి ధ్యానం చేస్తే ఉదయం ఒక గంట, సాయంకాలం ఒక గంట ఇతను అన్నీ వదిలిపెట్టి మౌనముగా ధ్యానంలోనికి వెళ్తే అది చాలా ఒక విధమైనటువంటి శక్తిని మనలోకి తెస్తుంది అంటాడు వైద్యులు. చాలామంది శాస్త్రవేత్తలు కూడా ఈ మాట అంటున్నారు.